ఏపీలో మందు రేట్లు తగ్గిస్తామని, తక్కువ రేటుకే నాణ్యమైన మద్యం అందిస్తామని ఎన్నికల ముందు కూటమి హామీ ఇచ్చింది. అయితే ప్రభుత్వం మారాక ఆ మేరకు ప్రయత్నాలేవి జరుగుతున్నట్లు కనిపించడం లేదు. ప్రీమియం బ్రాండ్ బీర్లు మాత్రం మార్కెట్లో లభ్యమవుతున్నట్లు తెలుస్తోంది. వీటితో పాటు వైసీపీ ప్రవేశపెట్టిన చౌకబారు బ్రాండ్లు కూడా ఉన్నాయి. రేట్లు మాత్రం తగ్గలేదు. దీనిపై ప్రభుత్వం ఏం ఆలోచిస్తోంది? మందుబాబులకు గుడ్ న్యూస్ చెబుతారా లేదా అనేది తేలాల్సి ఉంది. మద్యం అమ్మకాలు ఏ ప్రభుత్వానికి ఇష్టం ఉండవు. కానీ సంక్షేమ పథకాలు అమలు చేయాలి అంటే ఖజానా నిండుగా ఉండాలి. అలా ఉండాలంటే ఎక్సైజ్ ఆదాయం దండిగా ఉండాలి. అందులో మద్యం అమ్మకాల ద్వారా వచ్చే ఆదాయమే ఎక్కువ. అందుకే గత ప్రభుత్వాలు సంపూర్ణ మద్యపాన నిషేధం జోలికి వెళ్ళలేదు. 2019 ఎన్నికల సమయంలో నవరత్నాల హామీల్లో మద్యపాన నిషేధం కూడా ఉంది. కానీ అధికారంలో వచ్చాక వెంటనే జగన్ మాట మార్చారు. మద్య నిషేధం కాదు, మద్య నియంత్రణ అంటూ నాలుక మడతేశారు. అక్కడితో ఆగలేదు. ఆ నియంత్రణ పేరుతో ప్రభుత్వ దుకాణాలు తెరిచారు. అందులో కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని నియమించారు. మద్యం రేట్లు పెంచారు. ప్రీమియం బ్రాండ్లు లేకుండా లోకల్ బ్రాండ్లని ప్రమోట్ చేశారు. అంటే తాగాలనుకునేవాడు చచ్చినట్టు ఎక్కువ రేటుకి తక్కువ క్వాలిటీ మద్యం కొనుక్కోవాలి, లేదంటే పక్క రాష్ట్రం వెళ్ళి పండగ చేసుకోవాలి. ఇదే వైసీపీ పాలనలో ఏపీ మందుబాబుల పరిస్థితి. ఇక కరోనా టైంలో నిత్యావసరాల దుకాణాలు తెరవటానికి ముందే వైన్ షాపులన్నీ తెరిచేందుకు ప్రభుత్వం అనుమతులు ఇవ్వటం మరిన్ని విమర్శలకి దారితీసింది. మద్యపాన నిషేధం విషయంలో వెనుకడుగు వేసిన జగన్ కనీసం 2024 ఎన్నికల సమయంలో ఆ ప్రస్తావన కూడా చేయకపోవటం విశేషం. అంటే జనం మరీ అంత అమాయకులని జగన్ అనుకున్నారేమో. నవరత్నాల్లో తాను ఇచ్చిన హామీలను 99% అమలు చేశాను అని ఘనంగా చెప్పుకున్నారు. కానీ మద్యపాన నిషేధాన్ని ఎందుకు అమలు చేయలేదు? దానికి కారణమేంటి? పోనీ 2024లో అధికారంలోకి వస్తే ఏం చేస్తారు అనే విషయాన్ని కనీసం చెప్పాలి అనుకోలేదు. అక్కడే జగన్ జనాలని తక్కువ అంచనా వేశారు. తక్కువ సీట్లకి పడిపోయారు. అమ్మ ఒడి పేరుతో ఇచ్చే సొమ్ముల్ని నాన్న బుడ్డీకి లాగేసింది గత ప్రభుత్వం. మద్యం రేటు పెంచి అమ్మటం వరకు ఓకే, కానీ మందుబాబుల్ని మద్యం వ్యసనానికి దూరం చేస్తున్నాము అనే నెపంతో చీప్ బ్రాండ్లు జనాలకి అంటగట్టారు. కూటమి ప్రభుత్వం విషయానికి వద్దాం. ఎన్నికల వేళ మద్యాన్ని నిషేధిస్తామని కూటమి పార్టీలు ఎక్కడా హామీ ఇవ్వలేదు. టీడీపీ మాత్రం మద్యం పాలసీని పూర్తిగా ప్రక్షాళన చేస్తామని చెప్పింది. మందు రేట్లు తగ్గిస్తామని, చెత్త బ్రాండ్లు తీసేస్తామని స్పష్టం చేసింది. ఆ దిశగా ఇప్పుడు అడుగులు పడాల్సిన సందర్భం వచ్చింది. మద్యం తయారీ బ్రూవరీల పని పట్టాలి. ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న మద్యం బ్రాండ్లను నిషేధించాలి. ఇటీవల తమిళనాడులో కల్తీ మద్యం తాగి పదుల సంఖ్యలో సామాన్యులు ప్రాణాలు వదిలారు. అలాంటి దుర్ఘటనలు ఏపీలో జరగకూడదు. జగన్ హయాంలో కూడా మద్యం మరణాలు చాలానే ఉన్నాయి. అయితే వాటన్నిటినీ ఇతర మరణాలతో జమ చేశారు. ఏపీలో మద్యం ఎంత ప్రమాదకరంగా ఉందనే విషయాన్ని చాలామంది సోషల్ మీడియాలో కూడా విశ్లేషించారు. కానీ గత ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదు. అధికారం పోయిన తర్వాత ఇప్పుడు మార్గాని భరత్ వంటి మాజీ ఎంపీలు మద్యం పాలసీలో తాము తప్పు చేశామని ఒప్పుకుంటున్నారు. అన్ని బ్రాండ్లు అందుబాటులో ఉంచకపోవటం తప్పే అంటున్నారు. అయితే ఈ తప్పుకి ప్రధాన కారణం జగన్కి మందు అలవాటు లేకపోవటం అని విచిత్రమైన వివరణ ఇచ్చారు భరత్. మొత్తం మీద మద్యం పాలసీ విషయంలో జగన్ ఘోరంగా విఫలమయ్యారనే విషయాన్ని ఆ పార్టీ నేతలు కూడా ఒప్పుకుంటున్నారు. 2014-19 మధ్య మద్యం విధానం ఎలా ఉంది? 2019-24 మధ్య ఎలాంటి సర్కస్ ఫీట్లు చేశారు? మద్యపాన నిషేధం అనే హామీతో అధికారంలోకి వచ్చిన జగన్ ఎలా పిల్లి మొగ్గలు వేసి మద్యం రేట్లు పెంచి మందుబాబుల ఆరోగ్యంతో చెలగాటమాడారు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ తప్పుల్ని సరిచేయాల్సిన బాధ్యత చంద్రబాబుపై పడింది. మద్యం అమ్మకాలను ప్రధాన ఆదాయ వనరుగా ప్రభుత్వం భావించకపోతే అదే 10,000. ఆ వ్యసనాన్ని క్రమక్రమంగా నియంత్రించే దిశగా అడుగులు కూడా పడాలి. అప్పుడే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కల సాకారం అవుతుంది. ఒకేసారి నియంత్రించే అవకాశం ఉండదు కాబట్టి దశల వారీగా ఆ పని చేయాలి. గంజాయితో పాటు మద్యం కూడా ప్రమాదకరమే అనే విషయాన్ని ప్రభుత్వం గుర్తించాలి. ఇక సంక్షేమాల కోసం పెట్టే ఖర్చుకి మద్యం ఆదాయంతో ముడిపెట్టకుండా ఉంటే మద్య నిషేధం అనేది సాకారం కాని కల ఇంత మాత్రం కాదు. మరి cm chandrababu ఆలోచన ఎలా ఉందో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.